నిన్న మార్నింగ్ రాజా డ్యూటీకి వెళ్తున్నప్పుడు మా ఊరు పోస్ట్ మ్యాన్ కనిపించి మీ మిస్సెస్కి ఏదో పోస్ట్ వచ్చింది అని చెప్పి చేతికి ఇచ్చారంట. రాజా డ్యూటీకి వెళ్ళే హర్రీ బర్రీలో అది స్పీడ్గా తీసుకొచ్చి నా చేతికిచ్చి వెళ్ళిపోయారు. ఈ రోజుల్లో పోస్ట్లో రావడం ఏంటి, అది కూడా నాకు రావడం ఏంటి అని చెప్పి నేను కొంచెంసేపు షాక్లో ఉన్నాను. సరే అని చెప్పి తను ఇచ్చినప్పుడు నా చేతికైతే తీసుకున్నాను. లోపలికి వెళ్ళి ఓపెన్ చేసి చూద్దామని చెప్పి ఓపెన్ చేసి చూస్తే నిజంగా షాక్ అయ్యాను. అసలు ఎక్స్పెక్టే చేయలేదు నాకు ఇంత స్పీడ్గా గూగుల్ AdSense పిన్ వస్తుందని నేనైతే అసలు అనుకోలేదు. నిజంగా AdSense నుంచి ఈ పోస్ట్ చూసి ఎంత షాక్ అయ్యానంటే నిజంగా అవాక్కయ్యాను. ఎందుకంటే మన ఛానల్ రీసెంట్గానే మానిటైజేషన్ పాలసీస్ అన్నీ కంప్లీట్ చేసుకుని ఐడెంటిటీ వెరిఫికేషన్కి అడ్రస్ ప్రూఫ్స్ అన్నీ ఇచ్చామన్నమాట. సో ఇంత స్పీడ్గా AdSense పిన్ వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, రాజా కూడా అనుకోలేదన్నమాట. లిటరల్లీ AdSense పిన్ కోసం అయితే నేను రాజా వెయిట్ చేస్తున్నాము. ఐడెంటిటీ వెరిఫికేషన్ అయిన తర్వాత చాలా టైం పడుతుందేమో అని అనుకున్నాము, కానీ ఎంత స్పీడ్గా వస్తుందని అయితే అస్సలు అనుకోలేదు. సో నేనైతే ఎక్సైట్మెంట్ ఆపుకోలేక ఓపెన్ చేసేసాను. రాజాకి మాత్రం ఇది ఖచ్చితంగా సర్ప్రైజ్గానే చూపిస్తాను. ఇది చూసిన తర్వాత రాజా రియాక్షన్స్ అన్నీ వీడియోలో క్యాప్చర్ చేశాను. వీడియోనైతే ఎక్కడ మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఏమో డిస్కస్ చేసి ఉంటారు.
అయిపోయి.
ఏదో టాపిక్ ఇచ్చాడు. ఇన్నోవేషను.
ఏ వచ్చేసిందా? నేను నాకు సర్ప్రైజా?
మీకే సర్ప్రైజ్.
కొట్టారుగా ఛాన్స్.
నేను ఇంకా ఓపెన్ చేయలేదు, నువ్వే ఓపెన్ చేసుకోవాలి.
వచ్చే అక్కగే
అవక్కయ్యవా అవక్కయ్యవా? ఇక్కడ ఏంటో పిన్ ఇది కట్ చేసి అక్కడ లోపల ఏముందో చూడాలి సార్. పిన్నో లేకపోతే ఇంకేదన్నానో లేకపోతే మెయిలో.
గూగుల్ AdSense అని ఇచ్చాడు కదా,
నేను అదే చెప్పా.
అమ్ములు యాడ్సెన్సే యాడ్సెన్సే అంది. యాడ్సెన్స్ నాకు ఇంత స్పీడ్గా రాదే అని చెప్పి నేను గబగబా పరిగెట్టుకుంటూ
కట్ చేస్తున్నా.
చేయండి.
వచ్చి ఓపెన్ అది చూసేపాటికి AdSense అని రాసింది. అమ్ములు ఓపెన్ చేయండి, వద్దు దీనికోసం రాజా చాలా ఎక్సైట్ అయిపోతున్నాడు, రాజాతో ఓపెన్ చేయిస్తానని చెప్పాను.
వచ్చానన్నా నేను ఎప్పటికీ వచ్చానంటే ఇది అందా.
అసలు చాలా మంది
అది నేను మొన్న ఎలక్షన్స్ కోసం అది స్లిప్ ఇవ్వడానికి వస్తే అది తీసుకొచ్చి ఇక్కడ పెడితే మిషన్ మీద ఇది కనిపించింది.
అసలు ఏంటి ఇది?
ఈ ఏంటి AdSense అని చెప్పి నేను చూశాను.
నువ్వు ఏం తెచ్చబడతావు అనుకున్నాను నాకు అర్థం.
అలా ఉన్నాను సైలెంట్గా.
అసలు నేనైతే ఆ AdSense అని చూడగానే అవాక్కయ్యాను, ఏంటిది అని. అమ్ములు ఏమో ఏదో చూసానక్క నీకే వచ్చింది AdSense, Google నుంచి ఏదో వచ్చింది AdSense నుంచి అంటది.
నేనా ఓకే.
పిన్ వచ్చి లోపల ఏమని చూపించు.
పిన్ను చూపించకూడదు.
పిన్ వచ్చింది.
ఉందా నిజంగానే?
అయ్యో ఏది చూచు, నిజంగానే వచ్చింది your pin అని.
ఉందిరా.
అయ్యో
ఏంటి ఒకే రోజు ఇన్ని టపా టపా టపా
యాక్చువల్లీ దీనికి రాజు చాలా ఎక్సైట్ అయ్యాడు. నీకు pin రాని
AdSense వచ్చిందంటే ఇంకా మరి ఇదే కదా మెయిన్. చూపించు, కనపడకూడదు, అది మనకి పర్సనల్. అది వీడియోలో వెళ్తారా?
ఎస్, పర్సనల్ చూపించకూడదు.
ఇది బురద వస్తుంది ఇది.
పిన్ వచ్చింది, 6 అక్షరాల పిన్ను.
మరి మా అక్క చెప్పారా? ఎందుకు?